Hi friends, welcome to Devansh Study Circle. General సైన్స్లో భాగంగా మనం జీవశాస్త్రంలో జ్ఞానేంద్రియాలు తెలుసుకుంటున్నాం కదా. ఓకే, ఇదివరకే మనం రెండు జ్ఞానేంద్రియాల గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం, కన్ను, చెవి గురించి. ఈరోజు మనకు ముక్కు అలాగే నాలుక గురించి క్లాస్లో తెలుసుకుందాం. ముక్కు మనకు బాహ్యంగా కనిపించే ముక్కు మృదులాస్థి అను మెత్తని ఎముకచే నిర్మితమై రెండు నాసిక రంధ్రాలను కలిగి ఉంటుంది. ఓకేనా? వాసన సంకేతాలను ప్రసారం చెందించగల మెదడు భాగం, వాసన సంకేతాలను ప్రసారం చెందించగల మెదడు భాగం హైపోథాలమస్. ఓకే, ముక్కుకు సంబంధించి మనకింతే. తర్వాత నాలుక, నాలుక టంగ్. నాలుక నోటిలో రెండు దవడల మధ్య ఉండే నియంత్రిత కండర నిర్మిత అవయవం. రెండు దవడల మధ్య. నాలుక పైన గల పొలుసులు వంటి నిర్మాణాలను రుచికాలికలు అంటారు. రుచికలికలు రకాలు: 1 ఫిలిఫామ్ పాపిల్లే, వీటిలో రుచికాలికలు ఉండవు. 2 పంగిఫామ్ పాపిల్లే, నాలుక ముందు భాగంలో ఉంటాయి. ఈ నాలుక ముందు భాగంలో ఉంటాయి, తీపి ఉప్పుదనాన్ని గ్రహిస్తాయి. నెక్స్ట్ మూడోది పోలియేట్ పాపిల్లే, నాలుకకు ఇరువైపులా అంటే ఇటువైపులా ఉంటాయి, పులుపును గ్రహిస్తాయి, పులుపును. నెక్స్ట్ సర్కం వేలెట్ పాపిల్లే, ఇవి నాలుక చివరి భాగంలో విస్తరించి ఉంటాయి, ఇవి చేదును గ్రహిస్తాయి. నాలుక ముందు భాగంలో తీపి ఉప్పుదనాన్ని, నాలుక ఇరువైపులనేమో పులుపు, తర్వాత నాలుకకు వెనుక వైపులా చేదును గ్రహిస్తాయి. ఓకేనా? రైట్. ఈ క్లాసులో మనం నాలుక గురించి అలాగే ముక్కు గురించి తెలుసుకున్నాం. మళ్ళీ మరొక క్లాస్లో, చర్మం చాలా కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి మరొక క్లాస్లో తీసుకొస్తాను. అందరికీ బాయ్.